అందరికీ నమస్కారం. జై భీమ్, జై ఇన్సాన్, జై బీసీ, జ్ఞానం వర్ధిల్లాలి. ముందుగా వేదికను అలంకరించినటువంటి అభ్యుదయవాది జీలకర్ర శ్రీనివాస్ గారికి నమస్కారములు. ఇక్కడ మనం ఏదైతే పోరాటం జరుగుతూ ఉందో, ఈ యొక్క పోరాటం మన ఆకలి కోసం, మన అస్తిత్వం కోసం, మన భావితరపు భవిష్యత్తుల కోసం. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి వనరుల ఆధారంగా ఉద్యోగ కల్పన చేయనప్పుడు అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మన పొట్ట నింపుకోవడానికి వ్యాపార రంగంలో అడుగు పెట్టాల్సిన ఆవశ్యకత ఎదురైనప్పుడు మనకి ఇలాంటి చాలా సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక సంక్షోభాలు, ఆర్థిక దోపిడీ అనేది మన ముఖ్యంగా బీసీ సామాజిక వర్గం, ఆర్యవైశ్య సామాజిక వర్గం పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ వ్యాపారస్తుల ఆకలి కేకలు, అర్ధనాదాలు వినబడుతూ ఉన్నాయి. మనం 1400 మంది విద్యార్థులు అమరులైనప్పుడు, ఈ యొక్క తెలంగాణ సిద్ధించుకున్నప్పుడు, తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల కోసం వచ్చినప్పుడు వ్యాపారాలు చేసుకొని ఈ యొక్క తెలంగాణ వస్తే మేము అందరం భావితరాలు బాగుపడతాయని మా తల్లిదండ్రులు స్వప్నిక కలలు కన్నప్పుడు మా వ్యాపారంలో ఈ యొక్క ఆర్థిక దోపిడీ ఏదైతే ఉందో, ఆర్థిక దోపిడీ చేస్తున్నటువంటి ఈ యొక్క వర్గం ఏదైతే ఉందో, ఈ యొక్క oppression in any form we should not be tolerated. Oppression should be eradicated completely. ఇది మా గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా మా ఆర్యవైశ్యులకు కానీ, బీసీలకు కానీ, మా చారీలకు కానీ, విశ్వబ్రాహ్మణులకు కానీ మా యొక్క సత్సంబంధాలు అనేది మానవ సంబంధాలు కూడా ఉన్నాయి. మేము పిలుచుకుంటాం మామ, బావ, అక్క, తమ్ముడు అని. మా సంబంధాల్లో మీరు లేరు, మీ పాత్ర మా దాంట్లో శూన్యం, మీ కల్చర్ మా దాంట్లో శూన్యం. మేము ప్రకృతిని ప్రేమిస్తాం, మేము ప్రకృతిని మేము ఎక్కడ పంచభూతాలను దైవంగా భావిస్తాం. మీ విధానం వేరు, మా విధానం వేరు, మీ కల్చర్ వేరు, మా కల్చర్ వేరు, మా దైవత్వం వేరు, మీ దైవత్వం వేరు. మా సంస్కరణలో మీరు వచ్చి, మా తెలంగాణ భూమి మీద మీరు వచ్చి నీచ జాత్ కానీ ఊంచే జాత్ అని మీరు మా మీద పెత్తందారి స్థానాన్ని చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లేను. అది కూడా మా యొక్క తెలంగాణ సంప్రదాయాల మీద మీరు వివక్షత చూపినట్లే. అందరం కూడా భూమికి ఆకర్షణ శక్తుల వల్లే మించే కిందే ఉన్నాం, అందరం నీచ జాతులం కాదు. ఈ యొక్క తెలంగాణ ఆవిర్భావాలకు మేము అగ్గి పిడుగులై ఉన్నాం. ఏదైతే శ్రీకాంతాచారి ఒక నిప్పురవ్వ ఈ యొక్క తెలంగాణ ఉద్యమానికి ఊపిరైపుచ్చిండో ఆ యొక్క సామాజిక వర్గానికి చెందినటువంటి చారీలు కూడా మొన్న భిక్షాటన కార్యక్రమం చేశారు. బీసీ మొన్న బంధుకు పిలిపించినప్పుడు కూడా ఆ యొక్క వర్గం ప్రజలు కూడా ఇక్కడ కూర్చొని భిక్షాటన కార్యక్రమం చేపట్టి మా యొక్క పుట్ట హక్కులు, మా యొక్క ఆర్థిక ఆకలి కేకలు మా బిడ్డ చనిపోయాడు కానీ మా బీసీ బతుకులు అలాగే ఉన్నాయని వారు చాలా ఆవేదనతో కూడినటువంటి మాటలు కూడా మనం విన్నాం. చాలా సందర్భాల్లో చూస్తున్నాం వీరి యొక్క ఆర్థిక దోపిడీ వల్ల మనం పురోగతి పాలు కాలేకపోతున్నాం. ఆర్థిక సంస్కరణలు ప్రభుత్వాలు కూడా వీటి పట్ల చొరవ తీసుకోవాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతో ఉంది. ప్రభుత్వాలు కూడా స్థానిక హక్కుల చట్టాలు ఖచ్చితంగా ఇక్కడ తేవాల్సింది. 80% ఇక్కడ ఉన్నటువంటి నిధులు, ఇక్కడ ఉన్నటువంటి నియామకాలు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకే అందాలి. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం వారే చేయాలి. ప్రాంతీయ అస్తిత్వంను మనం కాపాడాలంటే ప్రాంతీయులను కాపాడుకోవాలని మా ఆర్యవైశ్యులు కానీ మా బీసీలు కానీ పుట్టగలుగుతున్నటువంటి ఏ ఒక్క సామాజిక వర్గాన్ని కూడా మనం మద్దతు పలకాల్సిన అవసరం లేదు. మన ప్రాంతీయ తత్వానికి మన భాష, వేషం, మరియు మరొకసారి చెప్తున్నాను, respect my culture, respect my tradition, respect my dress, respect my attire, respect my socio economic culture of the land. ఆ తరువాతనే మీరు ఇక్కడ వ్యాపారాలు, మీ యొక్క వ్యాపార విస్తీర్ణాన్ని ముందుకు వెళ్ళండి. అప్పటి వరకు కూడా మా ఆకలి పోరాటాలు ఈ సాగవద్దు వద్ద మా ఆకలి పోరాటాలు ఇకపై ఉండొద్దు అంటే మా యొక్క ఆర్థిక సంస్కరణలో ప్రభుత్వం కూడా భాగస్వాములు కావాలి. సామాజిక పోరాటాలు రావాల్సిన అవసరం ఉన్నది. ఆర్థిక సంక్షోభం నుంచి తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మెజార్టీగా మా బీసీలు గ్రామీణ ప్రాంతంలో, ఇక మెట్రో, అర్బన్, సెమీ అర్బన్, మండల ప్రాంతాల్లో ఇక్కడ చిన్న భిన్నమై విచ్ఛిన్నమై మీ యొక్క పూర్తిగా కుటుంబ వ్యవస్థలో మీ బావలు, బామ్మర్దులు, మీ సడ్డకులు అందరినీ తీసుకొచ్చి మా తెలంగాణ కల్చర్లో మీరు భాగస్వాములై మా యొక్క పూర్తిగా మండలాలను మీరు ఆర్థిక దోపిడీకి గురి చేస్తున్నట్లయితే మా వ్యాపారులు ఎలా బతకాలి, మా పొట్టలు ఎట్లా నింపాలి, మేము ఎట్లా బతకాలి, మా కొడుకు బిడ్డల పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలి, మేము ఎట్లా ముందుకు పోవాలి, మా యొక్క బతుకులు ఎట్లా బాగుపడాలి, తెలంగాణ వస్తే బతుకులు బాగుపడతాయి అనుకున్నాం. ఇంకా అలాగే ఉంటే మేము తెలంగాణ సిద్ధించుకొని ఏం లాభం? కావున ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తు చేసుకొని ఈ యొక్క ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకొని రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ అస్తిత్వానికి, తెలంగాణ ప్రాంతానికి ఎవరైతే విలువ, గౌరవ, మర్యాదలు ఇస్తారో ఆ పార్టీలకే మద్దతు ఇవ్వాలని, ప్రాంతీయత్వాన్ని కాపాడుకోవాలని, మన యొక్క హక్కులను పరిరక్షించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you Abhilash గారు.